Hi everyone, welcome to Shikara Academy. Today we are going to discuss about geology of Telangana. Geology, geography ఎంత ఇంపార్టెంట్ అంటే రిమైనింగ్ సబ్జెక్ట్స్ అయిన ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ లేదా ఇంకేదైనా సబ్జెక్ట్స్ అర్థం చేసుకోవాలంటే జియోగ్రఫీ బేస్ ఖచ్చితంగా అవసరం. సో ఈరోజు మనం జియోగ్రఫీ ఆఫ్ Telanganaలో జియాలజీ ఆఫ్ Telangana అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఒకసారి చూడండి, Telangana lies in peninsular shield region of India. Telangana ఒక పెనిన్సులర్ రీజియన్లో ఉంటుంది. It is dominated by the Archean and Proterozoic rocks. Archean rocks అంటే భూమి పుట్టినప్పుడు ఫామ్ అయిన రాక్స్, అంటే లైఫ్ ఇంకా ఫామ్ అయిన ఫామ్ కానప్పుడు కూడా ఫామ్ అయిన రాక్స్ అన్నీ కూడా Telanganaలో ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి మరి? ఈ డక్కన్ ప్లాట్యూ అంటుంటాం కదా, ఈ డక్కన్ ప్లాట్యూ కింద ఉంటాయి అన్నమాట. మరి పైన డక్కన్ ప్లాట్యూ రావడం ఏంటి, కింద రాళ్ళు ఉండడం ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. So you have to understand there are layers of geology that has been formed over a period of time. It can be granite rocks, it can be gneiss rocks, they are Dharwar rocks, Gondwana rocks, లాస్ట్లో వచ్చిన Deccan Traps. మనం పైన చూసిన డక్కన్ ట్రాప్స్ని గుర్తుంటున్నాయి కానీ లోపల ఉన్నవి మనకు పెద్దగా పట్టించుకోం. అది ఎలాగంటే కేక్ కట్ చేసేటప్పుడు పైన ఉన్న ఫ్లేవర్ని చూస్తున్నాం కానీ లోపల ఏముందో మనకు పైన చూస్తే తెలియదు కదా, అలాగే ఇది కూడా అనమాట. మేజర్ జియోలాజికల్ ఫార్మేషన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఏ ఏ సంవత్సరాల్లో ఏ ఏ ఇయర్స్లో అంటే two point five billion years బ్యాకే మనకు Telangana అనేది ఫామ్ అయిందనమాట. Two point five billion years అర్థం చేసుకోండి, రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల ముందే మనకు Telanganaలో గ్రెనైట్స్, ఇగ్నేసిస్ ఫామ్ అయ్యాయి. ఆర్కియన్ నుంచి ప్రొటెరోజోయిక్ వెళ్ళే రీజన్స్లో మనకు ధార్వార్ సిస్టమ్ అంటాం, ధార్వార్ రాళ్ళు ఫామ్ అయ్యాయి. ధార్వార్లో కూడా మంచి ఐరన్ ఓర్ ఉంటుందన్నమాట. అందులో quartzites, schistits and hornblende ఉంటాయి. ధార్వార్ తర్వాత ఫామ్ అయినవి అంటే ఇంకా లైఫ్ బాగా డెవలప్ అవుతున్న టైంలో అనమాట. పురాణా రాక్స్, లైమ్ స్టోన్స్, షేల్స్ అంటే కంపోజిషన్లో లైమ్ స్టోన్ షేల్ ఉంటుంది. ఆ రాక్ యొక్క ఫార్మేషన్ పురాణా ఫార్మేషన్. అలాగే గోండ్వానా ఫార్మేషన్, గోండ్వానాలో చెట్లు బాగా మొలవడం వల్ల ఆ చెట్లు చనిపోయినప్పుడు అవి కోల్గా మారిపోయాయి అనమాట. దాన్ని పాలియోజోయిక్, మీసోజోయిక్ అని కూడా అంటాం. ఈ రీజన్స్లో మనకు మ్యాక్సిమం మినరల్ అంతా కూడా ఉంటుంది. అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఎప్పుడైతే చెట్లు అలాగే జంతువులు చచ్చిపోయి వాటి యొక్క ఫాజిల్స్ ఫామ్ అయ్యాయో అక్కడ మనకు ఆయిల్ అలాగే కోలు ఇవి ఎక్కువగా ఫామ్ అవుతాయి గోండ్వానా ఫార్మేషన్స్. లాస్ట్లో ఫామ్ అయింది లేట్ క్రిటేషియస్లో ఫామ్ అయింది, అంటే డైనోసార్ అంతం అయిన తర్వాత, డ్రాగన్స్ అంతమైన తర్వాత ఫామ్ అయింది లేట్ క్రిటేషియస్ డక్కన్ ట్రాప్లు అనమాట. మనం కేవలం డక్కన్ ట్రాప్ల మీద నిలబడ్డాం. మనం డక్కన్ ట్రాప్ మీద నిలబడి ఇదొక్కటే ప్రపంచం అనుకుంటే కాదు, దాని కింద ఎంతో తెలియని ప్రపంచం ఉంది. అందులో బసాల్ట్ రాక్స్ ఎక్కువగా ఉంటాయి.
మీరు ఇక్కడ చూడొచ్చు, we have a mentorship program for T S P S C twenty twenty five and twenty twenty six where we have one to one live mentorship ఉంటుంది by Deepika madam. Regular mock టెస్ట్లు ఉంటాయి and weekly weekly doubt sessions ఉంటాయి. మీరు రావచ్చు ఇన్స్టిట్యూట్కి, ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో రావచ్చు. స్టడీ ప్లాన్ ఎవరి ప్లానింగ్ తగ్గట్టుగా, ఎవరి టైమింగ్ తగ్గట్టుగా స్టడీ ప్లాన్ ఉంటుంది. మినిమం సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ డైలీ ప్రోగ్రెస్ ట్రాకింగ్ ఉంటుంది, ప్రతిరోజు ఏం చేస్తున్నారు, కరెంట్ అఫైర్స్ కవరేజ్ కూడా ఉంటుంది. అండ్ అడ్మిషన్స్ కోసం you can call to double seven zero two zero two six seven six nine. మనకు T S P S C group one batch కూడా ఉంటుంది, కంప్లీట్ పీసీఎం బ్యాచ్ అనమాట. ఇది లైవ్ రికార్డెడ్ రెండు ఉంటాయి, కరెంట్ అఫైర్స్ ఉంటాయి and hundred percent syllabus coverage ఉంటుంది. వీక్లీ డౌట్ క్లియరింగ్ సెషన్స్ కూడా ఉంటాయి. Prelims plus mains test series కూడా అవైలబుల్ ఉంటుంది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. అలాగే సబ్జెక్ట్ వైజ్ ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయి, answer writing practice and essay guidance కూడా ఉంటుంది. స్టడీ మెటీరియల్ రిసోర్సెస్ ఉంటాయి. అండ్ అలాగే గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ కూడా వన్ ఇయర్ బ్యాచ్ అనేది ఫామ్ అయ్యాయి అనమాట. ఇది కూడా లైవ్ రికార్డింగ్, సిలబస్ ఏ మాత్రం డౌట్ లేకుండా మొత్తం సిలబస్ కవర్ అవుతుంది. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా అన్నీ కవర్ అవుతాయి. Weekly doubt sessions also will be covered and subject wise and full length test also there. And along with that we have study materials and resources. So offer price ఇప్పుడు జరుగుతున్న ఆఫర్ ట్వంటీ థౌసండ్ మాత్రమే. Twenty five thousand is the price that we're selling the course, but for you it is only twenty percent discount, so twenty thousand మాత్రమే. అండ్ గ్రూప్ వన్ ఫిఫ్టీ థౌసండ్గా అమ్మే కోర్సు ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఆఫర్తో you are getting only for forty thousand. And for free demo class register to this number and attend the classes. Yes, coming back to geology, pre Cambrian geology అంటే భూమి పుట్టక ముందు, అంటే జీవం పుట్టక ముందు ఫామ్ అయిన జియాలజీ. తెలంగాణలో ఎనభై ఎనిమిది percent eighty eight percent of the rate geology is pre Cambrian geology. And then you can understand ఎంత పాతదో మన తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ గ్రే అండ్ పింక్ గ్రెనైట్స్ ఉంటాయి అన్నమాట. అలాగే పెగ్మల్ పెగ్మటైట్ అండ్ క్వార్ట్జ్ వీన్స్ ఉంటాయి. అంటే ఇలా మన బాడీలో వీన్స్ ఎలాగైతే ఉంటాయో రాళ్ళ మధ్యలో ఇంకొక క్వార్ట్జ్ రా రాయి ఫామ్ అవుతుంది అనమాట. అలాగే డోలరైట్ డైక్స్ కూడా ఉంటాయి. డైక్స్ కూడా వీన్స్ లాగంటే బట్ కొంచెం పర్పెండిక్యులర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, రాళ్ళ మధ్యలో డైక్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఇటువంటి రాళ్ళు కూడా తెలంగాణలో ఉన్నాయి, మనం బయటికి కనిపించవు కానీ కొండల మధ్యలో ఉంటాయి మనకి ఎక్కువగా చెప్పాలంటే. అది కూడా నార్త్ ఈస్ట్ తెలంగాణలో ఉంటాయి. మరి జియోలాజికల్ టైమ్ స్కేల్ ఒకసారి చూసినట్టయితే pre Cambrian era, origin of rocks in Telangana. అంటే మనకు జీవం పుట్టకముందే మనకు రాళ్ళు అనేవి తెలంగాణలో ఉన్నాయి. అదే పాలియోజోయిక్ ఏరియా అనుకోండి, అంటే ఫాజిల్స్ అప్పుడప్పుడే పుడుతున్నాయి. అంటే పుట్టడం అంటే జంతువులు పుడుతున్నాయి, అది ఆయిల్గా, క్రూడ్ ఆయిల్గా లేకపోతే కోల్గా మారడం స్టార్ట్ అయింది. ఎప్పుడు అది ఐదు వందల నలభై నాలుగు నుంచి రెండు వందల నలభై ఐదు మిలియన్ సంవత్సరాల ముందు, అంటే దగ్గర దగ్గర యాభై ఐదు కోట్ల నుంచి ఇరవై నాలుగు కోట్ల సంవత్సరాల ముందు తెలంగాణలో ఆయిల్, కోలు ఫామ్ అయ్యాయి. అలాగే మీసోజోయిక్ ఇరవై నాలుగు కోట్ల నుంచి ఆరు కోట్ల సంవత్సరాలు, అంటే two forty five to sixty five million years ఎగోలో మనకు బొగ్గు ఫామ్ అవడం స్టార్ట్ అయింది. గోండ్వానా సెడిమెంటరీ బేసిన్ అంటాం.
అండ్ అలాగే సీనోజోయిక్ నుంచి ఇప్పటి వరకు కూడా క్వాటర్నరీ కవర్. అలాగే నదులు ఎక్స్పాండ్ అవ్వడము, మియాండర్ అవ్వడం అంటే ఇలా ఇలా మెలికలు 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 తిరగడము, ఉన్న నది ఇట్లా లేటరల్గా హారిజంటల్గా అంటే ఇట్లా డెప్త్కి అట్ the same time విడ్త్కి expand అవ్వడం అనేది బాగా జరిగింది ఈ టైంలో. అలాగే మన టెక్టోనిక్ ఫీచర్ చూసినట్లయితే Telangana లో క్రెటోనిక్ అండ్ ఇంట్రా క్రెటోనిక్ బేసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. క్రెటోనిక్ అండ్ ఇంట్రా క్రెటోనిక్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్లే మనకు మినరల్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే క్రెటోనిక్ అంటే మనకు చాలా పాత రాళ్ళని క్రెటోనిక్ అంటాం. ఇక్కడ భూకంపం రాదన్నమాట, చాలా స్టేబుల్ రాక్స్ అంటాం. అంటే ఎర్త్ క్రస్ట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో అప్పటి రాళ్ళని క్రెటానిక్ రాక్స్ అంటాం. అవి Telangana లో ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయో చెప్పగలరా? ధార్వార్ రీజన్లో ఉంటాయి అన్నమాట ఈ రాళ్ళన్నీ కూడా. ధార్వార్ రీజన్లో ఈ క్రెటోనిక్ రాళ్ళన్నీ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మనకు layer by layer layer by layer అలా ఫామ్ అవుతూ ఉంటాయి చూసారు, ఆ కింద ఉన్న లేయర్ లేయర్ అనమాట. ఇంకా చెప్పాలంటే ఇది ఒక థిక్ లేయర్, చాలా థిక్ లేయర్ ఆఫ్ రాక్స్ ఉంటాయి అన్నమాట. అండ్ జియోలాజికల్లీ మినరల్స్ బాగా ఉంటాయి Telangana లో. సో రెండు రకాల రాళ్ళు ఉంటాయని చెప్పాం. ఒకటి క్రెటోనిక్ రాక్స్, దాని గురించి ఇక్కడ నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను చూడండి ఒకసారి. ధార్వార్లో ఉంటాయి, అలాగే బిలియన్స్ ఆఫ్ ఇయర్స్కి ముందే ఫామ్ అయిపోయి చాలా ఓల్డ్ రాక్స్ స్టేబుల్గా ఉంటాయి కాంటినెంటల్ క్రస్ట్ మీద. అలాగే ఇంకో రాళ్ళు ఉంటాయి, ఇంట్రాక్రెటోనిక్ బేసిన్ అంటాం. ఇదేంటంటే ఈ క్రెటన్ రాళ్ళల్లోనే డిప్రెషన్ లాగా ఏర్పడుతుంది అనమాట. ప్రెజర్ వల్లనో లేకపోతే భూకంపాలు డిప్రెషన్ ఏర్పడుతుంది. అది సెంటర్లో ఉండ ఉండాల్సిన అవసరం లేదు, అది ప్లాట్యూ యొక్క ఎడ్జెస్లో ఉండొచ్చు, లేకపోతే సెంటర్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ కొంచెం భూమి కంపించడం అనేది జరుగుతుంది. In the sense that we may have mild tectonic activity. అది ఫాల్టింగ్ అవ్వచ్చు, థర్మల్గా భూమి కుంగిపోవడం కావచ్చు, దేని ప్రకారంగా అవ్వచ్చు. అలాగే రిఫ్ట్ రిలేటెడ్, ఈ ఈ భూమి ఈ భూమి రెండు విడిపోయాయి అనుకోండి, లోపల ఉన్న ఈ మధ్యలో ఉన్నది కుంగిపోవడము, లేకపోతే ఇదొక్కటే మిగిలిపోవడము, ఏదైనా అవ్వచ్చు. అక్కడ మనకు ఆయిల్, గ్యాస్, కోలు, మినరల్స్ ఎక్కువగా ఫామ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ గోదావరి బేసిన్ అంటే నది ప్రవాహం పెరగడం వలన, లేకపోతే భూమి చీలిపోవడం వలన, రకరకాల కారణాల వల్ల మనకు ఇంట్రా క్రెటోనిక్ బేసిన్ ఫామ్ అయిపోయి అక్కడ మనకు oil, gas, coal, minerals form అయ్యాయి. ఈ రోజుకి కూడా గోదావరి బేసిన్లో ఎన్ని మినరల్స్ ఉన్నాయో మీకు తెలుసు. అందుకోసమే తెలంగాణ బంగారు తెలంగాణ అంటాం, ఎందుకంటే ఇంట్రా క్రెటోనిక్ బేసిన్ ఉండడం వల్ల. సో మీరు ఇక్కడ చూసినట్లయితే intracratonic basin, cratonic basin, tectonic features, geological time స్కేల్లో మనం ఎక్కడున్నాము, అలాగే ప్రీ క్యాంబ్రియన్ జియాలజీ Telangana లో ఎలా ఉంది, దాంతోపాటు మనం జియోలాజికల్ ఫార్మేషన్స్ Telangana లో ఏమేమి ఉన్నాయి అండ్ అలాగే తెలంగాణ యొక్క ఇంట్రడక్షన్ చూసాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Shikara Academy.